నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishant Sharma Avadhani గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, చాలా మంది తాంత్రికం అని చెప్పుకుంటూ ఉంటారు. అసలు తాంత్రికం అంటే ఏంటి?
అమ్మా, వాస్తవం మీరంటుంది. చాలామంది నేను ఒక తాంత్రికుణ్ణి, నేను ఒక తంత్ర విద్య నేర్చుకున్న వాడిని, నేను అక్కడ ఇక్కడ వెళ్ళిన వాడిని అని చెప్పుకుంటున్నారు. కానీ తంత్ర విద్య సాధన అనేటువంటిది అపూర్వ శక్తి. అది మన సనాతన ధర్మ ప్రకారంగా తంత్ర విద్యలో మన దగ్గరికి బయటికి వచ్చినాయి కొన్నే. 100లో 50% వచ్చింది, రాని ఇంకా 50% ఉన్నది. వీళ్ళేదో నేను ఈ జపం చేశా, ఆ జపం చేశా, నేను ఈ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినా, నేను ఇది చేశా, అది చేశా అని చాలామంది చెబుతూ ఉన్నారు. కానీ ఒక తంత్ర సాధన చేసేటప్పుడు సంపూర్ణమైన నియమాలను పాటించాలి. అది కూడా ఎటువంటి విధానాలు అనంటే, మొదలు కుటుంబ సభ్యులకు దూరంగా ఉండడం మొదలుపెట్టాలి ఒకటి. రెండవది, తంత్ర సాధన అంటే మంత్రానికి సంబంధించింది కాదు. మంత్రాలు ఉంటాయి, మంత్రం ఉండదు అని నేను చెప్పను, మంత్రానికి కాదు, ఎక్కువగా ముద్రలు అంటారు వాటిని. ముద్రాపరంగా వెళ్ళేటువంటిదే తంత్ర సాధన. ఆ తంత్ర సాధన చేసేటివారు ఈ తంత్ర సాధనలో చాలామంది చాలా రకాలుగా ఉన్నారు. అందులో ప్రథమంగా తీసుకుందామంటే ఇప్పుడు మనకు అయ్యప్ప స్వామి ఉన్నారు. అయ్యప్ప స్వామి యొక్క పడి పూజ ఆచరించాలి అని అంటే దానికి మంత్రం ఎక్కువగా వాడరు, తంత్రం వాడుతారు. ఎక్కువగా శబరిమలలో పడి పూజల్లో మనం వాడేటువంటిది తంత్ర సాధన. రెండవది, తంత్ర సాధనలో కావాల్సింది ఏంటిది? మోఘాముద్రలు. ఈ ముద్రలని ఆచరించేవాడు, విన్నారా? ఇవి ఆచరించుకుంటూ శక్తి పొందినవాడు అంటే ఈ ముద్రలతో జపాలు ఆచరించేవాడు. తర్వాత సాధనాకృతువులో అంటే ఈ తంత్ర విద్యలో నేర్చుకునేవాడు ఏం చేయాలి? కొన్ని కొన్ని ఇందులో క్షుద్రత్వం ఉన్నారు, మంచివారు ఉన్నారు. వామాచార పద్ధతిలో వెళ్ళే వాళ్ళు మాత్రమే శ్మశానాన్ని ఎంచుకుంటారు, శ్మశానం వరకే తీసుకుంటారు. తర్వాత దైవికం పరంగా ఉండేటువంటి వాడు ఏ దేవాలయంలోనైనా కూర్చొని మంత్ర సాధన చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది అంటారు, నేను తంత్రం నేను కామాఖ్యకు వెళ్ళి నేర్చుకున్నాను అని చెప్తారు. కామాఖ్యలో నేర్చుకునేది కాదండి. కామాఖ్య దేవల్ గాణగాపురం అనేటువంటిది కేవలము జపశక్తిని పెంచడానికే. స్థల పురాణం కూడా మనకు అదే చెప్పింది. ఒక తంత్ర విద్య కావాలంటే మొదలు జపశక్తిని పొందాలి. జపశక్తిని పొందినవాడు మాత్రమే తాంత్రికుడవుతాడు. దేంట్లోనైనా సరే, అంటే వామాచారమైనా దక్షిణాచారమైనా ఏదైనా సరే రెండు సమూలంగా జపం మీదనే ఆధారపడి ఉంటుంది. ఇంకొంతమంది ఉంటారు కేవలం చెట్ల వేర్లతోనే తంత్రగాళ్ళు అంటారు.
చెట్ల వేరంటే తెలుసు మీకు?
ఆ!
చెట్టుకు వేర్లు ఉంటాయి, అందులో భూత ప్రేత పిశాచాలు పారిపోయేటివి కొన్ని ఉంటాయి, నరఘోష తాకకుండా ఉండేటివి కొన్ని ఉంటాయి. వీటి పరంగా తీసుకునేటువంటి తాంత్రికులు ఇంకొంతమంది ఉంటారు. విన్నారా? ఇంకొంతమంది వాడు చదివింది కాదు, పెట్టింది కాదు, ఏం చేసింది కాదు, కనీసం ఒక చోటుకెళ్ళి తంత్రం నేర్చుకున్నవాడు కూడా కాదు. మెడలో రుద్రాక్షమాలలు వెయ్య, లేకపోతే కపాలిమాలలు వెయ్య, నేను ఒక తాంత్రికుణ్ణి అని చెప్పుకుంటున్నాడు. తంత్రం నేర్చుకున్నవాడు ఎప్పుడు కూడా ఇల్లు వదిలి బయటికి రాడు, ఇల్లు వదిలి బయటికే రాడు.
హ్మ్.
నేను ఒక తంత్రగాన్ని అని చెప్పేసి అంటారు. ఇంకొంతమంది తంత్రాన్ని సిస్టమ్ అంటున్నారు. తంత్రం is not a system. తంత్రం అనేది ఒక సిస్టమ్ కానే కాదు. ఎందుకు అనంటే సిస్టమ్ వేరు, తంత్రం వేరు. ఒక క్రమశిక్షణ కావాలి అని అంటే ఒక సిస్టమ్ కావాలి, అవునా?
అవును.
కానీ తంత్రానికి క్రమశిక్షణ అనేటువంటిదే ఉండదు. ఇష్టారాజ్యంగా ఉండవచ్చు తంత్రం నేర్చుకున్నవాడు. ఇంకొకటి, తంత్ర సాధనలో వామాచారంలో ఉండేవాడు తన కన్న కొడుక్కైనా సరే, తల్లికైనా సరే, అక్కైనా సరే, చెల్లైనా సరే వాడు చేతబడి చేయాల్సిందే. మరి మంచిగా ఉండేవాడు వీళ్ళకి జరిగిన కన్న తల్లైనా తండ్రైనా వీడు తీసేయాలి, అలా ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఇంకొకటి, ఇంకొంతమంది తంత్రం అని చెప్పేసేసని నేను సంతానం చేపిస్తాను, అది చేపిస్తాను, ఇది చేపిస్తాను అని చాలామంది వస్తున్నారు. దయచేసి వాళ్ళని నమ్మి మీరు మోసపోకండి. కొంతమంది సక్సెస్ అయింది, కాలేదు అని చెప్పేసేసి అని మాట్లాడుకుంటున్నారు, అది కాదు. విన్నారా? కాకపోతే ఒకటేంటంటే తంత్రశాస్త్రం అనేటువంటిది అమోఘమైన శక్తి. దేవల్ఘాన్గాపురము, కాశీ, కామాఖ్య ఇవి మూడు కూడా జప సాధన కోసమే ఉపయోగపడేది. జప సాధనం మీదనే ఉంటుంది. ఆ సాధన చేయడానికి కోసమే అక్కడికి వెళ్ళాలి. అక్కడ కూర్చొని జపాన్ని ఆచరించాలి తప్ప అక్కడ సపరేట్గా మనకు తంత్రం అనేది నేర్పించరు.
అంటే చాలామంది తీర్థయాత్రలకు అక్కడ వెళ్ళినప్పుడు మేడారం, సపోజ్ మేడారంకి వెళ్ళినప్పుడు చాలామంది అక్కడ నేర్చుకుంటారు అని అంటారు.
తంత్ర మళ్ళీ ఇది కూడా ఒక రకం అమ్మా. వాళ్ళు కోయదొరలు.
హ్మ్. <clears throat>
ఈ కోయదొరల్లో కూడా ఇప్పుడు డూప్లికేట్ వాళ్ళు వచ్చారమ్మా. కొంతమంది బుడగజంగాలు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు కొయ్యదొరలు కానే కాదు, బుడగజంగాలు కొయ్యదొరలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కాలేరు. విన్నారా? అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కోయ దొరలు వేరు, తంత్ర విద్యలు వేరు. అడవి విద్య ఇందాక నేను చెప్పాను చూసావా, తాయిత్తులు, తర్వాత చెట్ల వేరులు, వాటి వల్ల వచ్చేదే ఈ యొక్క సాధన. అడవిలలో ఉంటారు, వాళ్ళ సాధన వేరు. ఇందులో ఇంకొకటి ఏంటి అని అంటే వాసుకీ తత్వం.
వాసుకి అంటే తెలుసా మీకు?
తెలియదు గురుగారు.
సర్పం. ఆ సర్పం ఎక్కడ ఉంటుంది? శివుడి యొక్క శిరస్సున ఒక పాము చుట్టుకొని ఉంటుందా?
అవును. అవును.
అదే వాసుకి. ఆదిశేషుడేమో విష్ణుమూర్తి దగ్గర ఉంటాడు. శివుడి యొక్క కంఠ చుట్టుకొని ఉండేటువంటిది వాసుకి. ఆ వాసుకి ఎవరు? ఈ కోయదొరల దేవత ఆమె. విన్నారా? ఈ కోయదొరల దేవత కాబట్టి ఆ వాసుకి ఆరాధన చేస్తారు కాబట్టి వీళ్లకు అటువంటి యొక్క యుగాతత్వం అనేటువంటిది లభిస్తుంది. కాబట్టి ఏంటి అనంటే ఈ యొక్క తంత్ర సాధన నేర్చుకోవాలంటే చాలా క్రతువులను ఆచరించాలి. విన్నారా? ఇది ఒక పద్ధతి. శ్మశానంలో నేర్చుకునేది ఒకటి ఉంటుంది, అడవిలో నేర్చుకునేది ఒకటి ఉంటుంది, ఇంకొన్ని రకాలు ఇంకొన్ని విద్యలు ఉన్నాయి. అంతేగాని నేను పూర్తిగా తాంత్రికుణ్ణి, నేను తంత్రమే చేస్తా, నేను ఇదే చేస్తా అని చెప్పుకొని దయచేసి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకండి. తంత్రము ఇదివరకు అంతెందుకమ్మా, పూర్వంలో ఈ తంత్ర విద్యలు నేర్చుకున్న వాళ్ళల్లో బ్రాహ్మణులే, మా బ్రాహ్మణులే ఎంతోమంది వంశాలు నిర్వీర్యమైన వాళ్ళు ఉన్నారు. తంత్ర సాధన లోపం చేసిన వాళ్ళు బ్రతికి ఉన్న వాళ్ళు ఎవరు లేరు తెలుసా. ఎక్కువగా తెలిసి తెలియక ఏదన్నా ఒక చిన్న పొరపాటు తెలవకుండా చేస్తారు. ఆ పొరపాటు వల్ల వంశాలు వంశాలు కొట్టుకుపోయినవి ఉన్నాయి. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు నేను ఒక తంత్రగాన్ని అని చెప్పుకుంటున్నారు. రేపు వీటి వల్ల వాళ్ళ
అవును, ఎవరు పడితే వాళ్ళు నేర్చుకుంటూ ఉన్నారు.
నేర్చుకుంటున్నారు. వీటి వల్ల వాళ్ళ వంశాలు కూడా అసలు లేకుండా అయిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. దయచేసి తంత్రాన్ని తంత్రం లెక్క ఉంచండి. తాంత్రికుని అని చెప్పుకోవడం దయచేసి అందరూ మానేయండి. ఇది అందరికీ కలిపి చెప్తున్నాను. స్వామి మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, ఏ విధంగా అనుకున్నా పర్లేదు, కానీ దయచేసి మీకున్న 4 అక్షరాలను తంత్రమని దయచేసి ఎవరు కూడా చెప్పుకోకండి.